ఇక్కడ రింగ్ రోడ్ దగ్గర అన్నయ్య వాళ్ళు చేపలు పడుతున్నారు ఇదిగో ఇప్పుడే ఫ్రెష్ గా పట్టారు ఇదిగా కవర్ నిండి వచ్చాయి ఇవేం చేపలు అన్నా బురకలు చేపలు ఓకే లైవ్ లో చూద్దాము అన్నయ్య వాళ్ళు చేపలు పట్టేది అగ్గ్గని వచ్చేసింది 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 ఆహా ఒక్కసారి ఇటు బాగుందన్న ఓకే అన్న ఇది బురకలా అన్న ఎంత చేప పట్టబట్టి చాలా చేప అన్నా అడిగేసాడు చూద్దాం అన్న గాలం వేసాడు ఫోన్ అందులో వడగాల వాటికి ఏం ఇర్రలా ఇర్రలేనా ఇది దారం అక్కడ ారం తగ్గ పడింది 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 ఆహా బ్యూటిఫుల్గా ఉంది మంచి సరదా అనిపిస్తా అన్న చావల పట్టడు ఓకే అన్న తీసుమల్ల అయ్యో జాగ్రత్త అన్న జాగ్రత్త అవునన్నా అన్న అన్న ఈ ఒక వర్షాకాలమే పడతారా ఎప్పుడైనా వస్తాయా చేపలు అంటే ఎప్పటికి ఉంటాయి చేపలు అయితే ఈ వాటర్ వరంగల్ నుండి వస్తాయి కదా అన్న డ్రైనేజ్ అవి ఇవి పడింది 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 ఆహా ఇంత బాగున్నావు అన్న ఇవి ఐస్ చేపల కంటే ఇవి లైవ్ బెటర్గా అన్న టేస్ట్ బాగుంటుంది